ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో తీవ్రమైన మానసిక వేదన, వేధింపులు, కేసులు, అరెస్టులు, అవమానాలు, ఆక్రమణలు, దాడులు, దౌర్జన్యాలకి గురై తెలుగుదేశం శ్రేణులు, ప్రజలు ఎన్డీఏ కూటమిని అంటే ఒక రకంగా ఎవరికి వాళ్ళు ఇప్పుడు ఈ క్షణాన ఓటు వేసి ఎన్డీఏ కూటమి అధికారంలో తీసుకొచ్చుకోవడం ద్వారా జగన్మోహన్ రెడ్డి పాలనా పీడ నుంచి ఈ రాష్ట్రాన్ని విముక్తి చేసుకొని తీరాలి అని చెప్పని ఒక లక్ష్యంతో పనిచేశారు. అలా పనిచేసిన క్రమంలో ఎన్డీఏ కూటమికి ఎటువంటి విజయం దక్కింది అనేది మనకందరికీ తెలిసిన అంశమే. ఇటువంటి పరిస్థితుల్లో ప్రధానంగా ఈ అవమానాలకి, వేధింపులకి, దాడులు, దౌర్జన్యాలకి, కేసులకి, అరెస్టులకి గురైన ఎన్డీఏ కూటమి శ్రేణులు ఖచ్చితంగా తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో తమల్ని ఈ విధమైన వేధింపులకు గురి చేసిన నాయకులని చట్టపరంగా చేయాలి, శిక్షించాలని కోరుకోవడం సహజం.